Telugu రాష్ట్రాల్లో వరదలు జనజీవితాన్ని అతలాకుతలం చేసేశాయి. కోట్ల రూపాయల ఆస్తులు పోయాయి, పంటలు నాశనమయ్యాయి, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులన్నీ నీట మునిగాయి. ఈ అపార నష్టాన్ని ఎంతో కొంత భర్తీ చేయటానికి, ఆదుకోవటానికి తెలుగు సినిమా హీరోలంతా ముందుకు వచ్చారు. వాళ్ళ శక్తి కొలది విరాళాలు ఇస్తున్నారు. కానీ తెలుగు సినిమాల్లో నటిస్తూ కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నటువంటి హీరోయిన్ల మనసు మాత్రం ఎక్కడా కరగటం లేదు. ఓ టాప్ హీరోయిన్ కూడా వరద బాధితులకు ఒక్క రూపాయి విరాళమిచ్చిన పాపాన పోలేదు. తెలుగు సినిమా హీరోలందరిలో పవన్ కళ్యాణ్ మరోసారి తన పెద్ద మనసును చాటుకున్నారు, తానేంటో నిరూపించుకున్నారు. రెండు కోట్ల రూపాయలను ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకు విరాళంగా ఇవ్వటం మాత్రమే కాకుండా నాలుగు కోట్ల రూపాయలను దెబ్బతిన్న పంచాయతీలను ఆదుకోవటానికి విరాళంగా ప్రకటించారు. మొత్తంగా పవన్ కళ్యాణ్ ఆరు కోట్ల రూపాయలు డొనేషన్గా ఇచ్చారు. ఇక ప్రభాస్ రెండు తెలుగు రాష్ట్రాలకు రెండు కోట్ల రూపాయలు ఇస్తే చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కు తలా కోటి రూపాయలు విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, వరదను చూసి వెంటనే చలించిపోయి రియాక్ట్ అయ్యారు కూడా. యంగ్ హీరోలైన సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షల రూపాయలు, విశ్వక్ సేన్ పది లక్షల రూపాయల విరాళం ప్రకటించి బాధితులకు అండగా నిలబడ్డారు. ఇంతమంది హీరోలు కదలి వస్తుంటే తెలుగు సినిమాల్లో మాత్రం టాప్ రేంజ్లో ఉన్న హీరోయిన్లు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా విరాళంగా ప్రకటించలేకపోయారు. కనీసం సోషల్ మీడియాలో కూడా ఎక్కడా రియాక్ట్ కాకపోవటం మరీ దారుణం. తెలుగు సినిమాల నుంచి కోట్ల రూపాయలు దండుకునే హీరోయిన్లు ఒక్కరు కూడా వరదలో మునిగిపోతున్నటువంటి సామాన్యుల కష్టాలు చూసి చలించలేదు. స్టార్ హీరోయిన్స్ అందరికంటే పెద్దగా ఏమాత్రం క్రేజ్ లేని అనన్య నాగళ్ల తెలుగు రాష్ట్రాల వరద బాధితుల కోసం ఐదు లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించింది. ఆమె ఒక్కరు తప్ప ఒక్క హీరోయిన్ కూడా తమకు సామాజిక బాధ్యత ఉందని చెప్పుకోలేకపోయారు. తెల్లారి లేచిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో సూపర్ యాక్టివ్గా ఉండే సమంత కూడా మౌనముద్రలోనే ఉంది. తెలుగు సినిమా పేరు చెప్పుకొని కోట్లు సంపాదించిన శామ్కు నీట మునిగిన వాళ్ళ జీవితాలు కనీసం కన్నీళ్లు తెప్పించలేదా అంటూ సోషల్ మీడియాలో జనం దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో సినిమాకి నాలుగు కోట్ల రూపాయల రెమ్యురేషన్ తీసుకున్నటువంటి కథానాయకులు కూడా అడ్రస్ లేరు. తెలుగు సినిమా నుంచి ఏకంగా బాలీవుడ్కి ఎదిగిపోయిన రష్మికని ఇక్కడి జనం బాధలు కదిలించలేకపోయాయి. సమంత, రష్మిక మాత్రమే కాదు, తెలుగులో టాప్ టెన్ హీరోయిన్స్ ఒక్కరు కూడా తమ వ్యాలెట్లోంచి ఒక్క రూపాయి నోటు తీసి విదిలించలేదు. తమన్నా, శ్రీలీల, శృతి హాసన్, కాజల్ అగర్వాల్, కీర్తి సురేష్, రకుల్ ప్రీత్ సింగ్, పూజా హెగ్డే, రాశి ఖన్నా, సాయి పల్లవి, నయనతార ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కరంటే ఒక్కరు కూడా వరద బాధితులపై దయచూపలేదు. హీరోయిన్లలో చాలా మంది తెలుగు రాష్ట్రానికి చెందిన వారు కాదు. వాళ్ళు పుట్టి పెరిగింది కూడా ఇక్కడ కాదు. కేవలం టాలీవుడ్లో నటించి కోట్ల రూపాయలు దండుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే తెలుగు రాష్ట్రాల కష్టం బహుశా తెలిసుండకపోవచ్చు. కానీ ఇక్కడ ప్రజల డబ్బు, అభిమానాన్ని దండిగా దండుకొని కోట్లు సంపాదించుకున్న జనం కష్టంలో ఉన్నప్పుడు ఓ లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వాలన్న కామన్ సెన్స్ కూడా లేని వాళ్ళు హీరోయిన్లు. అందుకే తెలుగు హీరోలను ఈ సమయంలో ఎంతగా పొగుడుతున్నారో హీరోయిన్లను అంతే స్థాయిలో చీల్చి చెండాడుతున్నారు నెటిజన్లు.